పేడ పిడక ఇంట్లో ఉంటే ఇంట్లో ఉండేటటువంటి దరిద్ర దేవతని బయటికి తోసేస్తుంది. ఆవు పేడ పిడక లక్ష్మీదేవిని ఆవాహన చేస్తుంది. ఇంకా చెప్పాలంటే లక్ష్మీదేవి, అష్టలక్ష్మి, మహాలక్ష్మి తామర పువ్వులో కూర్చోవడానికి ఎంత ఇష్టపడుతుందో, ఎంత ప్రీతి చెందుతుందో, ఆవు పేడ పిడక మీద కూడా కూర్చోవడానికి అంత ఇష్టపడుతుంది. ఎందుకంటే గోవు సకల దేవతా స్వరూపము. ఆవు పేడలో లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి వచ్చి కూర్చోవడం కాదు, లక్ష్మీదేవే పిడక, పిడకే లక్ష్మీదేవి. ఇది తెలుసుకున్నటువంటి వాళ్ళు, ఈ రహస్యాన్ని గమనించినటువంటి వాళ్ళు ఐశ్వర్యాన్ని పొందేసినట్లే. మీకు ఇంకా లక్ష్మీదేవి పిడక ఏంటండి, పిడక లక్ష్మీదేవి ఏంటండి గురువుగారు అని కనుక మీకు మనసులో ఇంకా భావన ఉందంటే మీరు లక్ష్మీ కటాక్షాన్ని పొందలేకపోతున్నారన్నమాట. అదే గుర్తు. అందుకని చక్కటి పిడక, ఆవు పేడ పిడక ఒకటి తెచ్చుకోండి. నేను చెప్పాను కదా, ఎక్కడా కొనకండి. ఎలా తీసుకోవాలంటే మీకు దగ్గరలో ఈవేళ రేపు ఆవులు